హలో ఫ్రెండ్స్, నమస్తే. ఏపీలో డ్వాక్రా మహిళలకు గుడ్ న్యూస్, ఏకంగా పది లక్షలు. తెలుగుదేశం పార్టీ అధినేత నారా Chandrababu Naidu డ్వాక్రా మహిళలకు శుభవార్త చెప్పారు. టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు పది లక్షల వరకు అందిస్తామని టీడీపీ అధినేత చంద్రబాబు ప్రకటించారు. తద్వారా వారిని సంపాదన పరులుగా, లక్షాధికారులుగా తీర్చిదిద్దే బాధ్యత తీసుకుంటానని భరోసా ఇచ్చారు. దీనికి స్పష్టమైన ఆలోచనలు తన దగ్గర ఉన్నాయన్నారు. చట్టసభల్లో మహిళలకు రిజర్వేషన్లు కల్పించేందుకు కృషి చేస్తారని స్పష్టం చేశారు. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం ఆమదాల వలసలో భారీ బహిరంగ సభలో ప్రసంగించారు. విజయనగరం జిల్లా గజపతి నగరం నియోజకవర్గంలో బొండపల్లి నిర్వహించిన మహిళా సంఘంలో మాట్లాడారు. భవిష్యత్ గ్యారంటీ విధానంలో కూడా మహిళలకు ప్రధాన భూమిక ఉండేలా చూస్తానని, వారిని శక్తిమంతులు చేసి రాష్ట్రాభివృద్ధిలో వారి పాత్ర పెంచుతానని ఆయన ప్రసంగాల్లో హామీ ఇచ్చారు. స్థానిక సంస్థల్లో మహిళలకు రాజకీయ ప్రాతినిధ్యం, రిజర్వేషన్లు తీసుకొచ్చింది టీడీపీని గుర్తు చేశారు. మహాశక్తి ద్వారా తల్లికి వందనం పథకం కింద ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదిహేను వేలు చొప్పున ఇస్తాం. ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల చొప్పున ఐదేళ్ళలో తొంభై వేలు ఇస్తాం. ఆ తొంభై వేలు తొమ్మిది లక్షలు చేసే బాధ్యత నాది అని చెప్పారు. ఏడాదికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామని, ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని తెలిపారు. పింఛను నాలుగు వేలకు పెంచి ఏప్రిల్ నుంచి ఇస్తామన్నారు. ఆడబిడ్డలకు పుట్టిల్లు తెలుగుదేశం పార్టీ. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఎన్టీఆర్ మహిళలకు ఆస్తుల హక్కు కల్పించారన్నారు చంద్రబాబు.